హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఆషాఢం అంటే గోరింటాకు ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. బేసికలీ నాకు గోరింటాకు అంత ఇష్టం ఉండదు, కానీ ఈసారి మా వాళ్ళందరూ కలిసి పెట్టుకుందామని ప్లాన్ చేశారు. ఎంత మంచిగా అనిపించిందో, ఎన్ని సంవత్సరాలు పెట్టుకోకుండా ఎంత మిస్ అయ్యానా అని అనుకున్నాను. సో మా బుడ్డక్క కూడా అల్లరి చేస్తుంది చూడండి, చాక్లెట్ తిని మూతికి ఎంత పూసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరు నుంచి గోరింటాకు అయితే తెప్పించారనమాట. చాలా మందికి కాబట్టి అందరం కూర్చొని అయితే ఒలుస్తున్నాము, ఒకరి వల్ల అయ్యే పని కాదు కదా. ఇంకేమో ఆంటీ నేను గ్రైండ్ చేస్తాను అని చెప్పేసి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో గ్రైండ్ చేస్తున్నారు. మిక్సీలోనే కదా ఈజీగా అయిపోతుందని అస్సలు అనుకోకండి. ఎన్నిసార్లు గ్రైండ్ చేశారంటే అస్సలు గ్రైండ్ అవ్వట్లేదండి. ఫైనల్గా మా అందరి కోసం కష్టపడి ఆంటీ అయితే గ్రైండ్ చేశారు. ఏదైనా చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, ప్రాక్టికల్గా వెళ్తేనే కదా దాని కష్టాలు తెలిసేది. అలాగే ఈరోజు నాకు గోరింటాకు పట్టాలంటే ఎంత టైం పడుతుందా అని తెలిసింది. ఫైనల్గా గోరింటాకు రెడీ అయిపోయింది. ఇంకేముంది, అందరము టైం ఫిక్స్ చేసుకొని ఈవినింగ్ కలవాలని ఫిక్స్ అయిపోయాం. లేడీస్కి ఎంతైనా ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా అందరూ కలిసి గ్యాదర్ అవుతున్నారంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఆంటీ కూడా చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పనిచేస్తున్నారు. చూస్తుండగానే టైం అయిపోయింది. మా వాళ్ళు చూసారా, గ్రీన్ కలర్ శారీ అనగానే ఇద్దరు సేమ్ మ్యాచింగ్ కట్టుకొని వచ్చారు. యాస్టీస్ ఈక్వల్ శారీలా ఉంది అంటే వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. ఇది వచ్చి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనమాట. ఇంత హడావిడి చేశాక డెకరేషన్ లేకపోతే ఎలా చెప్పండి. అప్పట్లో ఆకు ఇవన్నీ దంచేవాళ్ళు కదా, మనం ఇప్పుడు మిక్సీ పట్టాము. లేదు నెక్స్ట్ జనరేషన్కి ఇలా రోల్లో దంచేవాళ్ళు అని తెలియాలి, మన పాత పద్ధతిని ఫాలో అవ్వాలి అని చెప్పేసి అదే పనిగా రోల్ని తీసుకొచ్చి పసుపు కుంకుమ పెట్టి పూజించి ఇలా దంచి ఫోటోషూట్ అయితే చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. నేను చూడండి అక్కడ నా చెమట వేస్తాను, కొంచెం వాటర్ తక్కువ అయ్యాయి అని ఫన్ చేస్తున్నా.
మధ్య మధ్యలో
అలా ఫన్ చేస్తుంటే బాగుంటుంది. ప్రతి గ్యాంగ్లో ఒకరు పక్కా ఉంటారు, silly silly comments, silly silly comedy చేస్తూ. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ట్రై చేస్తామన్నమాట. ఫైనల్గా అందరూ నవ్వుకోవడమే కావాలి. ఇప్పుడు ఈ గ్యాంగ్ అంతా కలిసి గోరింటాకు పెట్టుకోబోతుంది. ఎంతో బాగుంటుంది కదా అందరం ఇలా అకేషన్గా మీట్ అయ్యి ఒక ప్రోగ్రామ్ని సెట్ చేసుకొని దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే. ఇప్పుడు గోరింటాకు ఎలా పెట్టుకున్నామో చూసేసేయండి.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష.
పాపం మా వారేమో సింగిల్గా కూర్చున్నారు. ఇప్పుడు నేను వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తుంటే. ఇప్పుడుండే బిజీ లైఫ్లో మనం కూర్చొని మాట్లాడడానికే టైం ఉండదు. మనం మామూలుగా సింగిల్గా గోరింటాకు పెట్టుకుంటూ ఏమండి నాకు గోరింటాకు పెట్టరా అని అడిగితే పైనుంచి కింద దాకా చూస్తారు. అదే ఇలా ప్రోగ్రామ్ అరేంజ్ చేసాం కాబట్టే కదా వీళ్ళందరూ గ్యాదర్ అయ్యారు, అందరికీ గోరింటాకు పెట్టారు అండ్ బాగా ఎంజాయ్ చేశారు. మాకు ఒక మంచి మెమరీ అయితే ఇచ్చారు. ఓన్లీ లేడీస్ మాత్రమే సెలబ్రేషన్ చేసుకుంటే ఇంత హడావిడి ఉండేదా? అందుకే మా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసాం. This is the final output. గోరింటాకు ఎలా పెట్టారని చూడకండి, వాళ్ళు ఎంత ప్రేమగా పెట్టారని చూడండి.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష.
మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా గోరింటాకు ఎలా ఉంది? మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. మా పిల్లలు ఇంకా మీకు తెలిసిన విషయమే కదా, ఎవరన్నా నా ఛానల్ని ఫాలో అవుతున్నట్టయితే ప్రోగ్రామ్ అంటే మా పిల్లలు పక్కా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఫైనల్గా ఉంటుంది. ఈరోజు కూడా అంతే. మేమందరం గోరింటాకు పెట్టుకున్నాక పిల్లల హడావిడి మామూలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. Have a nice day. Bye.